సిక్స్ సెవెనే ఉన్నారు, లెవెన్ కదా.
ఉన్నారు సార్.
ఇంకా నలుగురు మాసాయిపేట వాళ్ళు ఉన్నారు sir.
Sixty one plus Telangana state మొత్తంలో సిక్స్టీ వన్ ప్లస్ విఆర్ఏ వారసులము మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందిమి మిగిలిపోయిన వాళ్ళం.
చెప్పు.
అయితే ఈ మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి ఉద్యోగాలు ఇవ్వాలని మేము ప్రతిరోజు మినిస్టర్ చుట్టూ తిరగడం జరుగుతుంది. అయితే మాకు మిగతా ఉన్న వారికి మిగతాలో ఉన్న వారికి వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అయితే సిక్స్టీ వన్ ప్లస్ విఆర్ఏ వారసులకు కోర్టులో హైకోర్టులో కేసు ఉండడం వల్ల మిగిలిపోవడం జరిగింది. అది హైకోర్టు హైకోర్టులో కేసు క్లియర్ కావడం జరిగింది. అయితే మాకు ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు, ఇంకా ఉద్యోగాలు ఇవ్వట్లేదు. అయితే దయచేసి ఇప్పుడు ఈ ధరణి తీసేసి భూమాత పెడుతున్నారు, దాని ప్లేస్లో మీకు జేఆర్ఓ మీకు ఇస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరుగుతుంది, అయినా ఇవ్వడం లేదు. అందుగురించే మేము ప్రతి మండల్ చుట్టూ, ప్రతి ఎంఆర్ఓ చుట్టూ మేము తిరగడం జరుగుతుంది. అదేవిధంగా మరి ట్వంటీ నైన్ నాడు ఇరవై తొమ్మిది తారీఖు నాడు మినిస్టర్తో ప్రోగ్రాం ఉంది కాబట్టి ఆ ప్రోగ్రాంలో మా బాధను వినిపించాలని కోరుతూ చేస్తున్నాం. ఒకటి ఏంటంటే ఎంఆర్ఓ సార్ గారికి సిక్స్టీ వన్ ప్లస్ విఆర్ఏ వారసులము మన వెల్దుర్తి మండలం నుంచి పదిహేను మందిని సార్కి కలవడానికి రావడం జరిగింది. కలవడానికి వచ్చిన కారణం ఏంటంటే, అయితే ఇరవై తొమ్మిది తారీఖు నాడు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు గారితోని ప్రతి తెలంగాణ స్టేట్ మొత్తం ఎంఆర్ఓలు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మా బాధ ఏంటంటే సిక్స్టీ వన్ ప్లస్ విఆర్ఏ వారసులము మాకు అయితే సంవత్సరం పైబడి నుంచి మేము ఉద్యోగాలు ఇక్కడ చేస్తున్నాము. మాకు సిక్స్టీ వన్ ప్లస్ ఉన్న వారసులకు మాకు ఉద్యోగాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అయితే మా తరపున ఒకసారి ఎంఆర్ఓ సార్ గిట్ల ఇవ్వడం జరుగుతుంది. ఎంఆర్ఓ సార్ గిట్ల అక్కడ మినిస్టర్ మినిస్టర్ గారితో ఇవి ఇట్లాంటి విషయాన్ని డిస్కషన్ చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రతి మండలం నుంచి మేము సిక్స్టీ వన్ ప్లస్ విఆర్ఏ వారసులము అందరం కలిసి ఎంఆర్ఓకు ఒకసారి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.